అందరికీ నమస్కారం. నేను మీ Kavitha agriculture and vlogs అండి. ఇక మేమైతే విఎన్ఆర్ సీడ్ ప్రైవేట్ లిమిటెడ్ నుండి అయితే ఆడ మగవారి గింజలు అయితే తీసుకొచ్చుకున్నాం. ఇవైతే ఆడ గింజలు, ఆడవారి గింజలు అన్నట్టు. ఇవి ఎల్లో కలర్లో ఉన్నాయి ఆడినారి, ఇంకొకటి రెడ్ కలర్. ఇవైతే మేల్ అండి. మేల్ అంటే మగవారి. ఈ మగవారి వడ్లు అవి. మేల్ అయితే నానబోస్తున్నాం డ్రమ్ములో. ఇంకా రెండు మేలు అలికినాం. ఇది లాస్ట్ మేల్ అన్నట్టు. ఈ మేల్ ఫీమేల్ అనేటివి లాస్ట్ టైంలో అలుక్కోవాలి. ఇక రెడ్డి అయితే ఒక డ్రమ్లో పోసుకుంటున్నాం. అవి అయితే కొంచెమే మేలు కాబట్టి టూ టైమ్స్ అలికినాం కాబట్టి ఒకటే ఉంది కాబట్టి లాస్ట్ టైంలో దీంట్లో అయితే డ్రమ్లో పోసి పక్కకైతే పెట్టేసినాం. ఇక లోపల కొన్ని ఉన్నాయండి. అవి అయితే ఇక డబ్బాలో తీసుకొచ్చుకొని వేసుకుంటున్నా. ఒక నాలుగైదు ప్యాకెట్లు డబ్బాలో వేసుకుని పోయినా. ఫస్ట్ అయితే ఒక బ్యాగ్ తీసుకుపోయి అక్కడ పెట్టేసుకున్నా. ఇక ఇవి మెల్లమెల్లగా ఇంట్లో నుండి తీసుకొని పోవాలి కాబట్టి ఇక నేనైతే ఈ డబ్బాలో వేసుకొని పోతున్నా. ఈ డబ్బాలో వేసుకొని పోయి అక్కడ బయట ఉన్న డ్రమ్లో పోద్దామని అయితే తీసుకొని అయితే వెళ్ళిన. ఇక నాకు నాలుగైదు ప్యాకెట్ల కంటే ఎక్కువ లేవలేదు. అందుకోసమే ఇక గమలతోటి రెండు రెండు సార్లు తీసుకుపోయి అక్కడ పెట్టిన. ఇక ఇక్కడైతే వేసిన. ఇక మేమైతే ఇవి ఎక్కువ కాబట్టి పెద్ద డ్రమ్లో పోద్దామని మా ఆయన అయితే కట్ చేసుకుంటా పెద్ద డ్రమ్ములను అయితే పోస్తున్నాడు. డ్రమ్ములను అయితే వాటర్ ఉన్నాయి సగానికి. ఆ సగం వాటర్లో ఇవి అయితే నానబోయాలి. ఒక వన్ డే నానబోయాలి మొత్తం. తర్వాత సంచిలో అయితే వేయాలి. ఇవైతే ఇక ఒకటి ఇంకొకటి బ్యాగులు అయితే చింపేసుకుంటా డ్రమ్ అయితే నింపుతారు. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఛానల్ subscribe చేసుకోండి. Kavitha agriculture and vlogs అండి. ఇక ఒకటి ఇంకొకటి ఈ డ్రమ్ములల్లా మొత్తం పోయాలి. అవి వన్ డే నానిందంటే మంచిగా ఉబ్బుతాయి అన్నట్టు. చూడండి అవి ఎట్లా వస్తున్నాయో. పైన కనిపించేటి అంత తాళండి. అంటే ఇక గింజలు కొంచెం వెయిట్ తక్కువ ఉండి పైకి లేస్తాయి అన్నట్టు. గింజలో బియ్యం గింజ గట్టిగా ఉండే ఉంటే లోపలికి పోతుంది. ఇంకా తాళ అనేది దాన్ని మీదికి వేస్ట్ అన్నట్టు. ఇది నారు మొలవదు అన్నట్టు. అవి పైకి లేస్తాయి అన్నట్టు. ఆ మీదికి వచ్చిందంతా మొలవది. కాకపోతే ఇక అందులోనే ఉంచుతారు కాబట్టి ఇక అందులోనే నానబెట్టాలి. ఇక ఒకటి ఇంకొకటి అన్నీ ఇట్లా చేస్తారండి. ఇవి మొత్తం నానబెట్టుకోవాలి. ఈ ప్యాకెట్స్ అన్నీ అందులో కట్ చేసుకుంటూ పోస్తున్నాం. కట్ చేస్తూ పోస్తూ అదైతే మొత్తం కంప్లీట్ అయితే చేసుకోవాలి మనం. ఇక నేనైతే వీడియో తీసుకుంటూనే ఉన్నాను. పాప మా ఆయన అయితే మొత్తం పోసిండు ఇక అందులో మెల్లమెల్లగా. ఇక కొన్ని ప్యాకెట్లు ఏమో కట్ చేసే వచ్చినాయి. కొంతమందికి షాంపూలు ఉంచారు కాబట్టి కొన్ని కట్ చేసుకుంటూ వచ్చినాయి. కొన్ని ఏమో ఇక తనైతే కట్ చేసింది. ఇంకా నాలుగైదు ప్యాకెట్లు అయితే ఉన్నాయి. ఇక నాలుగైదు ప్యాకెట్లు అయితే పోసిండు. ఇక చూడండి ఇదే సీడు బ్యాగ్ అండి. ఇది ఎల్లో కలర్దేమో ఆడవారి గింజలు, ఇక రెడ్దేమో మగవారి గింజలు అన్నట్టు. మీకైతే నేమ్తో సహా చూపిస్తున్నానని నేను ఈ బ్యాగులను కూడా వీడియో తీసుకున్నా. ఇది విఎన్ఆర్ సీడ్ ప్రైవేట్ లిమిటెడ్ అండి. ఇవి మాకు తెలిసిన సారే మాకు ఈ సీడ్ అయితే పంపిణీ చేశారు. ఈసారి అయితే ఇక ఆడ మగ వరి నాటు పెట్టుకుందాం అనేసి అనుకున్నాం. ఇక ఆడ మగ నార అయితే పెడుతున్నాం. ఇక ఈ రెండు బ్యాగులు కూడా తీసుకుందాం అనేసి తీసుకున్న వీడియో నేను. చూడండి, మీ సైడు ఆడే ఆడనార మగనార వేస్తున్నారా లోకల్ వేస్తున్నారా చెప్పండి. ఇక మేమైతే ఇక మగవారి అయితే తెల్లారి సంచిలో ఒక డ్రమ్లో వేసిన తెల్లారి ఇక సంచిలో అయితే పోసుకున్నాము. ఇక అవైతే నాని చూడండి ఎంత ఉబ్బైనాయో. మనం నైట్ పోసుకొని మళ్ళీ తెల్లారి సంచిలో పోసుకోవాలి. ఇక చూడండి ఇలా అవుతాయి. ఇవి మేలి మేలి కొన్నే కాబట్టి ఇక ఒక సంచిలో సరిపెట్టినాం. ఇక ఒక సంచిలో వేసి గట్టిగా మూట లెక్కన గట్టిగా కట్టి పక్కకు పెట్టుకోవాలి. అవి మళ్ళీ తెల్లారి వరకు మొలకొస్తాయి. ఇక మిగతాయి ఆడవరి ఆడవరి ఒక్కలమే పట్టుకుంటే కాదు కాబట్టి ఇక ఇద్దరం, నేను ఒక సైడ్ పట్టుకుంటే మా ఆయన అయితే ఇక ఇట్లా పోసిండు. ఇట్లా రెండు బ్యాగులు నిండినాయి మాకు. ఇక నేను పట్టుకుంటూనే ఉన్నా, ఆయన పోస్తూనే ఉన్నాడు. ఇక ఇది ఎందుకంటే సంచులనే ఎందుకు పోస్తున్నామంటే అందులో కొన్ని గింజలు ఉన్నా కానీ వాటర్ బయటికి పోయినా కానీ ఆ వడ్లు అయితే అందులోనే ఉంటాయి అని. చూడండి, ఆ వడ్లతో సహా మనం వాటర్తో సహా సంచులలో పోసుకోవాలి. ఇద్దరం ఒకరు మంచిగా పడితే ఒకరు మంచిగా పోస్తారండి. నేను పట్టుకుంటే వీడియో తీసేసరికి కొంచెం ఇబ్బంది అయింది మాకు. ఈ పనికాడ ఇబ్బంది ఉండద్దు మా ఆయనకైతే, కరెక్ట్గా పని చేయాలని ఉంటుంది ఎక్కువ. మరి ఏం చేయాలంటే ఈ వీడియో కోసం అయితే తప్పదు కదా, కొన్ని చీవట్లు కూడా పడాల్సి వస్తుంది ఒక్కొక్క వీడియోలో. ఇక నేను పట్టుడు పోసుడు సరిపోయింది. ఇక సంచులు అయితే ఇక నింపుకున్నాం మొత్తం మీద రెండు సంచులు నింపి. ఇవి చిన్నగా పొట్టిగా ఉన్నాయండి గింజలు. మగవారి ఏమో పెద్దగా వెడల్పుగా ఉన్నాయి. ఈ ఆడ గింజలు ఏమో వరి గింజలు చిన్నగా పొట్టిగా ఉన్నాయి, దొడ్డుగా ఉన్నాయి. ఇక ఒక బ్యాగ్ నిండిన తర్వాత ఇక ఇంకో బ్యాగ్ కూడా నింపుకుంటున్నాం. ఇక నేను పట్టుకునే ఉన్నా, ఆయన అయితే మళ్ళీ డ్రమ్ములో చేయి పెట్టిండు, ఆ డబ్బుతో తీస్తూ ఉండు. ఇక లాస్ట్ వరకు వచ్చినాయి లాస్ట్లో. ఇక మెల్లమెల్లగా అయితే రెండు సంచులు అయితే నింపుకున్నాం. ఈరోజు ఒక నైట్ అంతా నానబోసిన తర్వాత తెల్లారైతే ఇక సంచులలో అయితే మొత్తం నింపుకోవాలి. నింపుకొని మండే కడతారు అన్నట్టు. వీటిని మండే కట్టడం అని అంటారండి. ఆ సంచులు మూట కట్టేదాన్ని మండే కట్టడం అంటారు. మేము మండే కట్టినాక రెండు రోజులు నీళ్ళు పట్టుకోవాలి వాటికి. వీటిని గట్టిగా ముడేసుకోవాలి. ఈ రెండు బ్యాగులను అయితే గట్టిగా ముడేసుకోవాలి. ముడేసుకున్న తర్వాత ఒక పక్కకు పెట్టుకోవాలి. మొత్తం ఒక పక్కకు పెట్టి నీళ్ళు అయితే పట్టాలి వీటికి. చూడండి, ఇక మేమైతే ఇక మెల్లమెల్లగా సంచులు అయితే నింపు నింపుతున్నాం. ఇద్దరికి ఇబ్బంది అవుతుందండి ఈ పని చేసేటప్పుడు. ఇక లాస్ట్లో ఉన్నాయి కూడా ఇక మొత్తం డ్రమ్ము చుట్టూ వాటర్ పోస్తే అవైతే కిందికి వస్తాయి అడుక్కు.
ఇది ఒకటి ప్లాన్. ఏంటిదంటే ఇక చుట్టూ వాటర్ పోసిందంటే మధ్యలోకి వస్తాయి. మధ్యలోకి వచ్చిన దాన్ని మనం మళ్ళీ ఒకసారి డబ్బుతో తీసుకుంటే సరిపోతుంది. ఇంకా లేదంటే చేతులు పెడితే అవి ఇటు రావు అటు రావు. చూడండి ఇక అన్ని సెంటర్లోకి అయితే వెళ్ళిపోయినాయి కదండి. ఆ సెంటర్లోకి వెళ్తే ఇక అవన్నీ ఒకసారి డ్రమ్ వంచిందంటే మన డబ్బులకు వస్తాయి అవన్నీ ఒకసారి. ఓకేనా? ఇగో ఇలా చేసుకోవాలి. అవన్నీ డైరెక్ట్ మనం సంచిలో పోస్తే సరిపోతుంది. ఇంకా రెండు సంచులు అయితే నింపినాయి, రెండు సంచులు నిండినాయి చూడండి. అగో చూడండి ఎలా ఉన్నాయి, మంచి ఉబ్బి ఉన్నాయి కదండి. ఇక రేపటి వరకు ఎట్లా వస్తాయో చూడండి. ఇక వాటిని కట్టు కట్టుకున్నాం కదా, ఇంకో ఈ దీనిలాగా కట్టు కట్టుకోవాలి. వీటిని కూడా సేమ్ యాజ్ it ఈస్గా కట్టాలి గట్టిగా. గట్టి కట్టిన తర్వాత ఏం చేయాలంటే ఒక పక్కకైతే వేసుకోవాలి. మాకు ఇక్కడ కోతుల బాధ బాగుంది, వాష్రూమ్లోనే వేసినాం మేము. ఇగో ఈ రెండు బ్యాగులు ఇట్లా కట్టాలి. ఇంకా మీదైతే మేలు, కిందిది అయితే ఫీమేల్. ఈ మూడింటిని ఒక సైడ్కి అయితే పెట్టుకున్నాం. చూస్తున్నారా? ఆ మూడింటిని సైడ్కి పెట్టుకున్నాం, ఓ దాని మీద ఒకటి పెట్టుకొని. ఇక వాటర్ మాకు బోర్ ఉంది కాబట్టి ఇక మేమైతే ఇక వాటర్ అయితే పడుతున్నాం. ఇంకో ఈ విధంగా బ్యాగ్ మొత్తం మంచిగా తడవాలి, లోపల రాక పోవాలి వాటర్ అనేది. ఇవాళ నానబోసి రేపు సంచిలో కట్టిన తర్వాత రెండు రోజులకు మనకి మొలకైతే వస్తుంది. మూడు పూటలు మాత్రం వాటర్ పట్టాలి. మూడు పూట్ల సేమ్ ప్రాసెస్. ఇది మార్నింగ్ కదా, ఇగో ఇదే ప్రాసెస్లా మూడు పూటలు వాటర్ పట్టాలి. బస్తానైతే మొత్తం అటు ఇటు బొర్లిచ్చుకుంటా వాటర్ అయితే నిండుగా పట్టుకోవాలి. ఎందుకంటే వాటర్ తలగని కాడ మనకు మొలక అనేది రాదు. ఒక్కొక్కసారి నేను బ్యాగ్ ఓపెన్ చేసి కూడా పడతా, ఎందుకంటే గింజలు మంచిగా నానాలని. ఇక మాకు ఇక బోర్ ఉంది కాబట్టి ఇష్టం పూర్తిగా వాటర్ అయితే ఇష్టం వచ్చినట్టు పట్టుకోవచ్చు. ఇక బాగా సేపు పట్టిండు, ఎందుకంటే ఆ గింజలు కూడా బాగా లావు ఉన్నాయి. ఇక మంచిగా తడితేనే ఉబ్బుతాయి అనేసి చాలాసేపు అయితే పైపుతో పట్టినాం. ఇక మూడు బ్యాగులు, ఇవి రెండు బ్యాగులు, ఒకటి మేలు. ఇక తర్వాత మేమైతే ఇక మరుసటి రోజు పొలం కాడికైతే వెళ్ళినాం. ఈరోజు అయితే పొలక పొలం దగ్గర మొలకలకాలి. మొలకలకడానికి ముందుగా మనం మంచిగా జంబు కొట్టి ట్రాక్టర్ కొట్టింది మాకు ఆల్రెడీ. ఇక ట్రాక్టర్ కొట్టిన దాన్ని జంబు కొట్టుకోవాలి. ఇక మాకైతే మా సారు ఎట్లనైతే కడతా ఉండు జంబుకి. చూడండి ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకొని వాళ్ళు ఉంటే subscribe చేసుకోండి. Kavitha agriculture and vlogs అండి. ఇక చూడండి మా కోళ్ళగలను అయితే మా ఆయన బండి అయితే కడుతూ ఉండు, సారీ జంబు అయితే కడుతూ ఉండు. ఇది జంబు కొట్టుకుంటే మంచిగా నీట్గా అవుతుంది అన్నట్టు మనకి, దానివల్ల సమానం అవుతుంది భూమి. భూమి సమానమయ్యి గుంతలు లేకుండా అవుతుంది, మంచిగా కలుస్తుంది. అందుకోసం ఇక జంబు అయితే కట్టడానికి రెడీ అయ్యిండు.
ఇక వస్తుంది. ఇదే అండి జంబు అంటే కింద మనకు వెడల్పుగా ఉండి ఇట్లా ఇనుప రాళ్ళలాగా ఉంటుందండి. ఇగో అది, ఇగో ఇది జంబు అంటారు. ఇక ఆ ప్రాసెస్ అట్లా ఉంటుందండి మాకు ఇటు సైడు. మీ సైడ్ ఎలా ఉంటుందో. మాకైతే నార్మడినైతే ట్రాక్టర్ కొట్టిన తర్వాత జంబు కొట్టలేము, వాటర్ లేవండి అసలు. వాటర్ వేసి వచ్చాం, కాకపోతే ఏంటిదంటే పైపు ఊడిపోయి వేరే మడిలో వాటర్ పోసింది, ఈ మడిలో వాటర్ పోయలే పంపు. అందుకోసం ఇక ఇబ్బంది అయితే పడ్డామండి చాలాసేపు. ఇక నారుమడి చూడండి ఇలా ఉంది జంబు కొట్టక ముందుకు. ఇవి గీతలు అయితే ఇక జంబు కొట్టింది. ఇక ట్రాక్టర్ అయితే కొట్టింది పోయింది. అసలు ట్రాక్టర్ వచ్చినప్పుడు వాటర్ ఉందనుకున్నాం, ఇక ఆయన చూడలే. ఇక నెక్స్ట్ పంప్ అయితే ఇక్కడే వేసుకున్నాం. ఇక వాటర్ అయితే పోస్తుంది. వాటర్ పోస్తే మంచిగా భూమి అయితే లూజ్ లూజ్గా అవుతుంది కాబట్టి పైపు మళ్ళీ ఇక్కడ సెట్ చేసుకొని ఇక్కడ వాటర్ పోసేటట్టు చేసుకున్నాం. ఇక వాటర్ పోస్తా అంటే కొంచెం కొంచెం లూజ్ అవుతుంది అన్నట్టు. పాపం ఎడ్లకైతే బాగా ఇబ్బంది అయింది, ఎందుకంటే వాటర్ లేదు కదా. వాటర్ ఉంటే కాళ్ళు అయితే తేలికగా లేసొచ్చు, వాటర్ లేని కాడ టైట్ అవుతుంది. వాటర్ ఉన్న కాడ ఎంత ఈజీగా వెళ్తుంది చూసేలా, జంబ్ అయినా ఈజీగా వెళ్తుంది అండ్ ఎడ్లైనా మంచిగా ఈజీగా నడుస్తాయి, అలకగా వస్తుంది అన్నట్టు వాటికి కాలు. ఇగో ఈ విధంగా ఉన్న భూమిని అయితే సమానం చేసుకోవాలి. ఇక ఒక గంట సేపు పట్టింది అనుకో, ఎందుకంటే వాటర్ లేవు కాబట్టి మెల్లమెల్ల కొట్టేసరికి కొంచెం టైమే తీసుకున్నది. ఎడ్లు కొత్త కొత్త కదా, అవి కూడా కొంచెం వెనకకు ముందుకు అవుతాయి అన్నట్టు. ఫస్ట్ స్టార్టింగ్ పని అప్పుడు ఇబ్బందే పడతాయి ఎడ్లు కూడా. ఇక తర్వాత మొలక చూపిస్తా చూడండి. ఈ ఈ విధంగానైతే మొలక అయితే వస్తుంది మొత్తం మీద. వేర్లు కనిపిస్తున్నాయి కదా, తెల్లగా వచ్చినాయి అయితే వేర్లు. ఇక అవి మొలక, అవి అలాగే పచ్చబడిపోతాయి అన్నట్టు. ఇక మొలకలు అయితే తీసి నేనైతే గమల్లో పోసిన. మీకు చూపించడానికి ఈ మొలక తీసిన కొంచెం షాంపిల్ ఖాళీగా జంబు కొట్టే అంతసేపు ఏం చేద్దాం అన్న దాని మీద మీకైతే మొలక చూపించుదామని అయితే ఈ వీడియో తీసుకున్నా నేను. ఎవరైనా ఒకరు తీసే వాళ్ళు ఉంటేనే వీడియో అనేది క్లారిటీగా వస్తుంది కదా. ఇక మొలక అయితే ఈ విధంగా ఉంటుందండి. ఇది మేలు కొంచెం కదా, మేలు మొలక అన్నట్టు నాకు ఇట్లా వస్తుంది మొత్తం మీద. నాకైతే మొలక అలికిన రోజు బాగా మంచిగా అనిపిస్తుంది అండి. ఇక మాకు ఒక ప్లాన్ చేసుకున్నాం. ఇక ఇక మనం దిబ్బలు చేయడానికైతే ఇగో ఈ ప్లాన్ తోటి దిబ్బలు అయితే చేస్తున్నాం. కొంచెం వాటర్ ఉంటే నీట్గా మంచిగా కనబడేది, వాటర్ లేక కొద్దిగా ఇబ్బంది అవుతుంది. కానీ చూడండి ఎంత నీట్గా వస్తుందో. పైపుకి అయితే పెద్ద పైపుతోని మేము దిబ్బలు చేయడం అయితే జరిగింది. ఇక ఫస్ట్ ఒకటి చేసాము, ఇది రెండవది. అలా ఎనిమిది తొమ్మిది బెడ్లు అయితే చేసినాం అన్నట్టు. వీటిని బెడ్లు అంటారు, దిబ్బలు అంటారు. ఇక మొత్తం మీదనైతే ఇక చేసడానికి ఈ విధంగా చేస్తున్నాం. ఇక మా సార్ అయితే మొలకలుకుదాం అనేసి చేసిన తర్వాత ఇక వడ్లు అయితే దులుపుతున్నాడు. ఒక్క గింజ కూడా పోవద్దండి, ఎందుకంటే ఒక గింజకు ఒక గింజ ఆసరా అన్నట్టుగా సంచిని కూడా మంచిగా దులుపుకోవాలి, అలా ఏం గింజలు ఉంచకుండా. ఇక మేము ఈ పైపు ఏం తయారు చేసినామంటే ఈ పైపుకు ఇగో ఇటు ఒక వైర్ కట్టినాం, ఇటు నుండి ఇటు ఒక వైర్ కట్టినాం. ఇక మధ్యలో వెయిట్ ఉండటానికైతే ఇగో ఇనుప సలాకైతే అందులో వేసుకున్నాం. ఇక ఈ చెరొక దిక్కు పట్టుకొని లైన్గా నడుచుకుంటూ వెళ్ళేసినాం అన్నట్టు. ఈ రాడ్ ఎందుకు వేసినామంటే వెయిట్కు ఏదైనా అంపు ఎత్తులు ఉన్నా కానీ భూమిని సమానంగా చేసుకుంటూ వస్తుందని ఆ ఇనుప రాడును ఒకటి ఆ పైపు లోపల వేసినాం. ఇక చెరొక దారం కట్టి ఇట్లా వచ్చినాం. పైపు మాత్రమే పట్టుకునే ఉంటే కిందికి అంగి మనం పట్టాల్సి వచ్చేది. ఈ పైపుకు వైరు కట్టడం వలన ఓన్లీ ఒక వైరు పట్టుకొని పైపుతో లాగేసుకోవడం జరిగింది. ఇట్లా ఈజీ ప్రాసెస్ అండి. ఎవరైనా మీకు ఇలా చేసుకునే ఉంటే చేసుకోండి. ఇక అంతకుముందుకైతే వంగి వంగి చేసేది, కానీ ఇప్పుడు వంగడం అనేది లేకుండా ఈజీగా దీంతో పాటుగా వచ్చేసినాం. ఇక ఎంత ఈజీగా వస్తుంది చూడండి. వాటర్ ఉంటే ఎంత ఈజీగా ఉన్నదంటే చాలా ఈజీగా ఉంటుంది వాటర్ ఉంటే. వాటర్ లేకుంటేనే ఇబ్బంది అవుతుంది. ఇక ఈ విధంగానైతే మేము మళ్ళీ కొన్ని దిబ్బలు అయితే చేసుకున్నాం. ఇక దిబ్బలు అయిపోయినాక మా సార్ అయితే నారు అలకడం అయితే స్టార్ట్ చేసిండు. ఇక ఇదే ఇగో వెనకాల కనబడేది ఫస్ట్ సారి అలికినామండి మేలు, మరి కొంచెం కనబడేది సెకండ్ మేలు, ఇదైతే లాస్ట్ మేలు అన్నట్టు. ఇది ఎర్రది పచ్చది తెల్లది అని నాటు పెట్టేటప్పుడు గుర్తులు పెట్టుకుంటారు అన్నట్టు. ఎర్రది పచ్చది తెల్లది అంటే ఫస్ట్ది సెకండ్ థర్డ్ది, దానికోసం మనం కలర్లు అయితే పెట్టుకుంటారు అన్నట్టు. ఇక మెల్లమెల్లగా అలికిండు. ఫస్ట్ రోజు నేనే అలికిన పాపం, ఇక సెకండ్ రోజు థర్డ్ రోజు తనే అలికిండు. ఇక ఎందుకంటే నాకు ఎక్కువ అలకరాదు, కాకపోతే ఇక ఆయనకు మంచిగా అలుకుతాడు కదా. ఇక ఈ దిబ్బలు చేసుకున్నాం. ఇది మేలు. మళ్ళీ ఫస్ట్ మేలుకు సెకండ్ మేలుకు పోవాలని ఈ కాలువ కూడా పెట్టుకున్నాం సైడ్కి. ఎండ్ల నీళ్ళు అందులోకే పోతాయి అన్నట్టు, దీంట్లో దాంట్లోకి పోకుండా ఓ దానికి ఒక్కసారి అవసరం ఉంటుంది, ఒకదానికి ఒక్కసారి అవసరం ఉంటుంది. అందుకోసం ఆ సైడ్ కాలువ పెట్టుకున్నాం. ఇంకా అయితే మొలక అయితే స్టార్ట్ చేసింది. ఇక మేల్ అయిపోయింది, ఇది ఫీమేల్. ఇటు దిబ్బ కనబడుతుంది హాఫ్కి, అక్కడ రాక మేల్ అయిపోయింది. ఇంకా ఇదైతే ఫీమేలు. ఫీమేలు నాలుగైదు దిబ్బలు అయితే అయింది. ఇక కొంచెం టైం పట్టింది మాకు కూడా, ఎందుకంటే ఇక మెల్లమెల్లగా అలకాలి కదా, కొంచెం నీట్గా అలకాలి. ఎక్కడెక్కడ కుప్పలు కుప్పలు పోయొద్దు, ఒత్తుగా పోయొద్దు అని సార్ చెప్తా ఉండు.
చెప్పిన దాన్ని బట్టి ఇక వాళ్ళ దాని లెక్కనే ప్రిపేర్ అయినాం. ఎందుకంటే మన దగ్గర ఏదైనా మిస్టేక్ ఉంటే వాళ్ళు ఏం చేస్తారు, మీరే ఇట్లా మిస్టేక్ చేసిర్రు అంటారు. అందుకోసం ఇక వాళ్ళు చెప్పినట్టుగానే చేసినాం. ఇంక మొత్తం మీదనైతే ఇక ఈ మా దిబ్బలు చేసుకున్నాం, ఇటు సైడ్ కాలువ చేసుకున్నాం. ఇక నీరు ఆగకుంటే సరిపోతుంది. తనేమో ఫస్ట్ చేసినట్టు కాలువలే చేయాలి ఖచ్చితంగానే సార్ అన్నాడు. నేను ఫస్ట్ చేసిన చూడండి అట్లా. కాకపోతే ఈయన అన్నాడు కదా, ఏం కాదు నీకు వాటర్ లేకుంటే సరిపోతుంది, నేను నారు మంచిగానే పెంచుకుంటా, నువ్వు ఎందుకు అదవుతానో ఖచ్చితంగా నేను మంచిగా అలుకుతా, నీకు నారు మంచిగా పుట్టించే బాధ్యత నాది అనేసి ఈయన మాట్లాడిండు. సరే నారైతే పుడితే సరిపోతుందిలే అన్న, ఏదన్నా వాటర్ లేకుంటేనైతే పొద్దునొచ్చి చూసుకో అన్న అనేసి ఆ సార్ కూడా చెప్పిండు మాకు. చెప్పిన తర్వాత ఇక మేము కూడా ఇలాగే చేసినాం. ఇక మా మొలకాయలు కూడా అయితే కంప్లీట్గా అయిపోయినట్టే. ఇక దీంట్లో అయితే వాటర్ వేసి అయితే మొత్తం నానబెట్టి ట్రాక్టర్ దున్నియాలి. ఇక అంతసేపు మా ఎడ్లు అయితే పాపం కొంచెం రిలాక్స్ అయింది. ఇది మా ఎడ్ల బండి. ఇక మా బోరు పోసే నీళ్ళు అయితే ఇక కాలువ పొంటి ఇట్లా వస్తాయి. ఇక నార్మల్ అయితే కంప్లీట్ అయింది. Thank you for watching.